అతి మాటలు అనర్థాలకు దారితీస్తాయి అంటుంది బైబిల్. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనంలో ఏం రాయబడిందంటే, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధిమంతుడు అని రాయబడి ఉంది. విస్తారమైన మాటల్లో తప్పకుండా దోషం ఉంటుంది అని బైబిల్ సెలవిస్తుంది. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటే, ఎక్కడైతే తను మాట్లాడడం అవసరం ఉందో అక్కడ మాట్లాడతాడు, ఎక్కడైతే మౌనంగా ఉండాలో అక్కడ మౌనంగా ఉంటాడు. కానీ బుద్ధి లేనిటువంటి వాడు, ఎక్కువగా మాట్లాడేటువంటి వారు తమ యొక్క అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి దావీదు అంటాడు, ప్రభువా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవులకు కాపు పెట్టుము అన్నాడు. 141వ కీర్తనలో అక్కడ ఏం రాయబడిందంటే, 141వ కీర్తన 141 3వ వచనం చూద్దాం. యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. చూడండి, సో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదని దావీదుకు ముందే తెలుసేమో. అందుకే ప్రభువా నేను ఎక్కువగా మాట్లాడకుండా నా నోటికి కావలి ఉంచుమన్నాడు, కాపు పెట్టమన్నాడు. కాబట్టి నోటి మాటలు ఎక్కువగా ఎవరైతే బయటికి మాట్లాడుతూ ఉంటారో వాళ్ళు ఎక్కువగా తప్పులు మాట్లాడడానికి అవకాశాలు ఉన్నాయి, దోషాలు ఉంటాయి. ఇంకో మాట 39వ అధ్యాయంలో చూద్దాం. కీర్తనలో 39వ అధ్యాయంలో ఒక మాట ఉంది. 39వ అధ్యాయము కీర్తనలు ఇక్కడ ఏముందంటే 39:1, నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకుంటుని. చిక్కము, సో చిక్కము అంటే నోరు తెరవకుండా దాన్ని మూయడానికి ఒక రకమైనటువంటి పరికరం వాడతారు. సో నా నోటికి చిక్కము పెట్టుకొందును అనుకుంటుని అన్నాడు. తర్వాత నా నాలుకతో పాపము చేయకుండానట్లు అంటున్నాడు. సో నాలుక ద్వారా పాపం చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దావీదు అంటా ఉన్నాడు, ప్రభువా నాలుకతో కూడా నేను పాపం చేయొద్దు, కాబట్టి దాన్ని నేను జాగ్రత్తగా ఉంచుకుంటాను, లేదంటే దానికి చిక్కం పెట్టుకుంటాను, నా నోరు మూసుకొని కూర్చుంటాను అన్నాడు. తర్వాత 12వ అధ్యాయము సామెతలు 12వ అధ్యాయంలో 19వ వచనం, 13వ వచనం, 12:13. ఇక్కడ ఏం రాయబడి ఉందంటే, పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి, నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. నీతిమంతుడు ఆపదను ఎలా తప్పించుకుంటాడంటే అనవసరమైన మాట్లాడకుండా జాగ్రత్త పడతాడు. అలా జాగ్రత్త పడ్డప్పుడు నీతిమంతుడు తన అపాయం నుంచి తప్పించుకుంటాడు. కానీ పెదవుల వలన దోషము అపాయకరమైన ఉరి. కాబట్టి దావీదంటా ఉన్నాడు, ప్రభువా నా పెదవులను నేను కాచుకొని ఉందును, లేదంటే నా వాటికి చిక్కము పెట్టుకొని ఉందును అంటా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ వ్యర్థమైన వాటిని అనుసరించేవాడు బుద్ధి లేనివాడు. కాబట్టి పెదవుల వల్ల వచ్చేటువంటి దోషం ఎలా అపాయమైందని అంటున్నాడు కదా. కాబట్టి పెదవులను మనము చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎందుకంటే వాటి వల్లనే అపాయాలు జరిగేటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి అని మనం చూస్తూ ఉన్నాం. నోరు కాచుకో నిన్ను కాపాడుకో, నోరు కాచుకో నిన్ను కాపాడుకో. మాటల కారి నాశనం తెచ్చుకుంటాడంట. ఎక్కువగా మాట్లాడేటువంటి వాడు నాశనం తెచ్చుకుంటాడు. 13వ అధ్యాయంలో 13:3లో చూద్దాం. 3వ అధ్యాయము 3వ వచనం, తన నోరు కాచుకొని వాడు తనను కాపాడుకొను, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనం తెచ్చుకొను. తన పెదవులను కాపాడుకునేవాడు ఏమవుతాడంట? వాడిని వాడు రక్షించుకుంటాడు, కాపాడుకుంటాడంట. కానీ ఊరికే మాట్లాడతారు కదా, ఊరికే మాట్లాడేటువంటి వారు, ఊరుకొనక మాట్లాడేటువంటి వాడు తనకు తాను నాశనము తెచ్చుకుంటాడు అని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి మన పెదవులు మనం కాచుకొని ఉండాలి. మన పెదవులను మనం కంట్రోల్ చేసుకోవాలి. మన నాలుకను మనము కంట్రోల్ చేసుకోవాలి. ఎక్కువగా వదరబోతుల్లాగా, మాటకారుల్లాగా అలా మాట్లాడకుండా జాగ్రత్త పడాలి. ఇంకేమంటున్నాడు? 21వ అధ్యాయము 21వ అధ్యాయము 23వ వచనం చూద్దాం. సామెతలు 21:23. ఇక్కడ ఏమంటా ఉంది వాక్యం చూడండి. నోటిని నాలుకను భద్రము చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడంట తన ప్రాణమును కాపాడుకుంటాడు అని రాయబడి ఉంది. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు పెట్టబడి అమిత గర్వంతో ప్రవర్తించును. అట్టివాడు అమిత గర్వంతో ప్రవర్తించును. సో ఇవన్నీ కూడా ఎందుకు ఇలా రాయబడ్డాయంటే, ఎవడైతే నోటిని కంట్రోల్లో పెట్టుకోడో వాడు గర్విష్ఠుడిగా అవుతాడంట. ఎవడైతే నోటిని నాలుకను కంట్రోల్లో పెట్టుకోడో వాడు అనేకమైన చిక్కుల్లో పడతాడని రాయబడి ఉంది. లేదంటే ఎవరైతే నోటిని నాలుకను కంట్రోల్లో పెట్టుకోడో వాడు ఎంతో దోషం చేసేటువంటి వాడుగా కనిపిస్తాడంట. కాబట్టి నోటిని నాలుకను భద్రం చేసుకుని ఉండాలి. తర్వాత నీ నోరు నాలుక జాగ్రత్త భద్రమని వాక్యం సెలవిస్తూ ఉంది. తర్వాత 18వ వచనము, 18వ అధ్యాయము 21వ వచనంలో జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రతివాడు ప్రీతిపడువారు దాని ఫలమును తిందురు. ఏముంది? జీవమరణములు తన నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. జీవమరణములంట నాలుక వశములు, జీవమరణములు నాలుక వశములు. కాబట్టి నాలుకను చాలా జాగ్రత్తగా మనం వాడుకోవాలి. యాకోబు పత్రికలో అయితే నాలుక గురించి అది ఎంతో పెద్ద చిచ్చు పెడుతుంది అని రాయబడి ఉంది. నాలుకను మనం భద్రం చేసుకోకపోతే జీవితాలు చిన్నాభిన్నం కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎన్నో భయంకరమైనటువంటి గొడవలు కూడా అవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఆ వదరబోతుల్లాగా ఉండకూడదు, వదరబోతుల్లాగా మనం ఉండకూడదు. నాలుకను మనం భద్రం చేసుకుందాం. ఎవరైతే నాలుకను భద్రం చేసుకోడో వాడు అపాయంలో పడిపోతాడు, ఉరిలో పడిపోతాడు, పాపంలో పడిపోతాడు. ఎక్కువ మాట్లాడే వాడు తన జ్ఞానం కలిగిన వాడిని అనుకుంటాడు, కానీ నిజానికి వాడు అజ్ఞాని. ఎవరైతే 10 మంది ఇలా కలిసి మాట్లాడుతున్నప్పుడు ఎక్కువగా నాకే తెలుసు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరిని మాట్లాడనివ్వరు, వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి వారు అనేకమైన దోషాలు వాళ్ళ మాటల్లో మనకు వాళ్ళకు వాళ్ళుగానే చూపిస్తారు. కాబట్టి అనవసరమైనటువంటి మాట్లాడకుండా మనది ఎక్కడైతే అవసరం ఉందో అక్కడే మనం మన నోరును తెరవాలి. మన నోరు తెరవడం అవసరం లేని సమయంలో మనము సైలెంట్గా ఉండాలి. We should open our mouth where we want to talk. Otherwise just keep silent. మన నోరు ఓపెన్ చేసేటువంటి అవసరం ఉన్నప్పుడు ఓపెన్ చేయాలి, లేకపోతే ఓపెన్ చేయకూడదు. మన నోటిని, నాలుకను మనం జాగ్రత్తగా పెట్టుకుందాం. దేవుడి వాక్యమును, ఈ వాక్యం విన్న వారిని దీవించును గాక. ఆమేన్.